అందరికీ నమస్కారం. ఇండియా సిస్టర్స్ కిచెన్కి స్వాగతం. మేము మీ అమ్మును, అక్క.
లతానం.
Deepavali కి స్వీట్స్ చేసిండాము, కారం చేయాలి కదా, ఏం చేస్తాము?
ఈరోజు మంచి రుచితో మంచి టేస్టీ అయిన కరకరలాడే వేరుశనగ పప్పు మురుకులుగా చేయబోతామండి. మీరు ఇంతవరకు రకరకాల మురుకులు చేసి ఉండొచ్చు. ఈరోజు మా ఇంట్లో మేము చేసే విధంగా చేసి చూపించిపోతాం. మీరు చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి చాలా నచ్చును, చాలా టేస్టీగా ఉన్ను, తిన్న కొద్దీ తింటానే ఉండాలా అనిపించను. రండి ఎలా చేసేది చూస్తాం.
అందుకు ముందుగా ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. అప్పుడు దా మేము వేసే వీడియోస్ మీ వల్ల అప్పటికప్పుడే చూసేదానికి అయితుంది.
ఇక్కడ రెండు పావు కప్పు అంటే అరకిలో పచ్చి బియ్యంని నాలుగు గంటలు నానబెట్టి నీళ్ళుని కంప్లీట్గా వంచేసి పెట్టిండాను. చూడండి, నీళ్లు లేదు కానీ కొద్దిగా తేమగా ఉండాలి. ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లించుకుంటాం. జల్లించప్పుడు నూకలు నిలిస్తే ధాన్యం గ్రైండ్ చేసి జల్లెడ పట్టుకోవాలి. బియ్యం మొత్తం గ్రైండ్ చేసి జల్లెడ పట్టి పెట్టిండాను, అది ఉన్ని. ఇక్కడ ఒక కప్పు వేరుశనగ పప్పుని లైట్గా వేయించి పొట్టు తీసి పెట్టిండాను. ఎక్కువగా వేయించకూడదు, లైట్గా వేయించి మిక్సీ జార్లో వేసి పల్స్ మోడ్లో వేసి పొడి చేసుకుంటాం.
అక్క, వేరుశనగపప్పుని పల్స్ మోడ్లో పెట్టి కొద్ది కొద్దిగా పొడి చేసినాను. నెక్స్ట్
అది ఉన్ని. ఇప్పుడు ఇరవై వెల్లుల్లి రెబ్బలు, పన్నెండు పచ్చిమిర్చి కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటాం. ఇక్కడ వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ రెడీ. బియ్యంని గ్రైండ్ చేసి జల్లించి అయ్యింది, అది రెడీ. వేరుశనగపప్పు పొడిను రెడీ. తర్వాత పిండిని ఒక కడాయిలో వేసి లైట్గా వేయించుకుంటాం.
అక్క, ఈ పిండిని ఎంతసేపు వేయించాలి చెప్పు?
అది ఏం లేదండి, మన చెయ్యి వేడి తట్టుకున్నంత వేడి చేస్తే చాలు. పిండి తేమ పోయి లైట్గా డ్రై అయితే ఎత్తేయచ్చు.
ఇప్పుడు బియ్యం పిండి ఆరిపోయింది. ఇందులో వేరుశనగపప్పు పొడి, రెండున్నర టీ స్పూన్ తెల్ల నువ్వులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి బాగా మిక్స్ చేస్తాం. తర్వాత ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి వేసి పేస్ట్ చేసిండాం కదా, దానిని వేసి బాగా కలుపుకుంటాం. ఇది కొంచెం తేమగా ఉండు, దీంతో కొద్ది కొద్దిగా నీళ్లు పోసి చపాతీ పిండిలాగా పిసుక్కోవాలి. ముందుగా బాగా మిక్స్ చేసేసి తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసి కలుపుకుంటాం. పిండిని చపాతీ పిండిలాగా రెడీ చేసుకోవాలి. చాలా గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్లు సల్లి సల్లి సరి చేసుకోవాలి. పిండి లూజ్గా ఉంటే కొద్దిగా బియ్యం పిండి వేసి సరి చేసుకోవచ్చు. ఎందుకంటే అలా ఉంటేనే మురుకు ఒత్తేదానికి సరిగ్గా ఉన్ను. అందుకని చూసి కరెక్ట్గా చేసుకోండి.
పిండిని బాగా పిసికి ఈలాగా ఉండాలి. పట్టే ఈలాగా ఉంటేనే మురుకు కొట్టాన వేసి ఒత్తితే సరిగ్గా వచ్చును.
పిండి రెడీ అయింది. ఇప్పుడు ఈ స్టార్ బిల్లని యూస్ చేయపోతాం. ఇదా వేరుశనగపప్పు మురుకులకు బాగా ఉన్ను, దాన్ని వేసుకుంటాం. గొట్టం లోపల నూనెని అప్లై చేసుకుంటాం. ఒక్కొక్కసారిను పిండి వేసేప్పుడు ముందుగా నూనె అప్లై చేసుకుంటే ఈజీగా పిండి దిగును. అదేలాగా ఈ జల్లి గరిటలోనూ నూనె అప్లై చేసుకోవాలి. పిండిని కొద్ది కొద్దిగా ఎత్తి రోల్ చేసి గొట్టాన వేసి మురుకుని ఒత్తుకుంటాం. పిండి ఈజీగా దిగుతుంది కదా అమ్మ. పిండి కరెక్ట్గా కుదిరితే మురుకులు ఒత్తేదానికి ఈజీగా ఉన్ను. లాస్ట్లో ఈ కొన పిండిని ప్రెస్ చేయండి.
అక్క, కొద్దిగా పిండిని వేసి చూస్తాను. నూనె వేడి అయ్యింది,
నూనె వేడి అయ్యింది.
వేస్తున్నా.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయండి. ఒకేసారి ఎక్కువగా వేయొద్దు, ఈజీగా వేగాలి మురుకులు. ఈ మురుకులని తిప్పించి తిప్పించి వేసి ఫ్రై చేసి ఎత్తుకుంటాం.
నూనె నురుగు అడిగినాక మురుకుల్ని ఎత్తేస్తాం. చూడండి, కరకరలాడే వేరుశనగ పప్పు మురుకులు రెడీ అయింది. ఇదేలాగా మీరు మీ ఇంట్లో తప్పకుండా చేసి చూసి ఎలా ఉందని కమెంట్స్లో చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఒక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.